SRSP టూకి రాంరెడ్డి దామోదర్ రెడ్డి DRD అని నామకరణం చేస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో జరిగిన రాంరెడ్డి దామోదర్ రెడ్డి సంస్మరణ కార్యక్రమానికి ముఖ్యమంత్రి సహా మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. దామోదర్ రెడ్డి చిత్రపటానికి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ముఖ్యమంత్రి దామోదర్ రెడ్డి సేవలను కొనియాడారు. వారి కుటుంబానికి కాంగ్రెస్ అధిష్టానం అండగా ఉంటుందని సోనియా చెప్పారని వెల్లడించారు.
రాజకీయాలలో ఒక్కసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైతేనే ఆస్తులు కూడబెట్టే కాలం. కానీ ఐదు సార్లు శాసనసభ్యుడిగా, రెండు సార్లు మంత్రిగా పనిచేసిన రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు వేలాది ఎకరాల భూములను నల్గొండ జిల్లాలోనే కాదు ఖమ్మం జిల్లాలో వారి తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులను, వారి అత్తగారి కుటుంబం నుంచి వచ్చిన వేలాది ఎకరాల వారసత్వాన్ని ఈ నల్గొండ జిల్లా ప్రజల కోసం త్యాగం చేసిండు. ఆనాడు రాజకీయాలలో కార్యకర్తలను కాపాడుకుంటూనే నల్లగొండ గడ్డను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ బాధితులను ఈ ప్రాంతం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రజలు జీవించడానికే యోగ్యం కాని ప్రాంతము, భవిష్యత్తులో ఈ ప్రాంతము నిర్మానుష్యంగా మారి ఇక్కడ ప్రజలు నివసించలేని పరిస్థితి వస్తుంది అని చెప్పి ఆనాడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్టు ప్రాతిపదికన నేపథ్యంలో ఈ ప్రాంతం కరువు, ఈ ప్రాంతానికి నీళ్లు లేకపోవడం, ఈ ప్రాంత పేద ప్రజలని ఫ్లోరైడ్ మహమ్మారి పట్టి పీడిస్తున్న సందర్భంలో గోదావరి జలాలను ఈ ప్రాంతానికి తరలించాలని ఆనాడు గొప్ప ఉద్యమం రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. మీ అందరి చప్పట్ల మధ్యన రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి పేరు ఎస్ఆర్ఎస్పి టూకి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది.